అశోక్ గారు, మనకి ఉన్న లిమిటెడ్ టైంలో ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ని ఎలా పెంచుకోవాలి? ఈ క్వశ్చన్లో రెండు పార్ట్స్ ఉన్నాయి. ఈ క్వశ్చన్లో రెండు పా రెండు పార్ట్స్ అంటే రెండు రకాలుగా ఈ క్వశ్చన్ని రెండు భాగాలుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి ఏంటంటే, ఈ వ్యక్తి అంటున్నది లిమిటెడ్ టైం, మనకు ఉన్నటువంటి టైంలో ఇన్కమ్ సోర్స్ గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే, ఇది especially poor and middle class. Poor and middle క్లాస్లో వాళ్ళు ఏం చేస్తారంటే, పూర్ అండ్ మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళకి మనీ అనేది ఎప్పుడూ కూడా రెండు రకాలుగా వస్తుంది. అంటే రెండు రకాలుగా మనం సంపాదిస్తూ ఉంటాం. ఒక పూర్ అండ్ మిడిల్ క్లాస్ వాడు కానీ, ఒక రిచ్ పర్సన్ కానీ ఇద్దరు డబ్బు సంపాదిస్తారు. ఏ విధంగా సంపాదిస్తారు అంటే, ఒక పూర్ అండ్ మిడిల్ క్లాస్ వ్యక్తి తనకున్న సమయాన్ని, తనకున్న నాలెడ్జ్ని, తనకున్న ఎక్స్పీరియన్సెస్ని వీటిని వాడి అవతల పర్సన్కి ఒక సర్వీస్ను, ఒక సేవని కానీ, సర్వీస్ని కానీ, గూడ్స్ని కానీ అందించి తను అక్కడి నుంచి డబ్బు పొందుతాడు. సో ఈ విధంగా డబ్బు పొందుతున్నప్పుడు అంటే సమయానికి సమయానికి ఎదురుగా, అంటే సమయానికి బదులుగా, మనం పెట్టిన సమయానికి బదులుగా కనుక మనం ఎప్పుడైతే డబ్బుని ఛార్జ్ చేయటం మొదలు పెడతామో అప్పుడు ఏమైపోతుందంటే, మనకు ఉన్నటువంటి ఇరవై నాలుగు గంటల సమయం అవటంతో నువ్వు ఎంత కష్టపడ్డా ఇరవై నాలుగు గంటలు మించి నువ్వు ఆ రోజులో చేయలేవు. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, మనం గంటకి ఎంత ఛార్జ్ చేసుకున్నా ఆ సమయానికి సమయానికి బదులుగా మనం ఎంత ఛార్జ్ చేయటం మొదలుపెట్టినా ఒక లిమిటేషన్కి వచ్చిన తర్వాత అది అంతకు మించి వెళ్ళదు. అంటే దీన్ని ఒక విధంగా చెప్పాలంటే ఒక రోజు కూలీ, అంటే రోజు మొత్తం ఎనిమిది గంటలు పనిచేశాను లేదా పది గంటలు పనిచేశాను, నాకు ఎంత కూలీ ఇస్తారు లేదా ఎంత డబ్బు ఇస్తారు అనే మనస్తత్వం నుంచి ఇటువంటి ఆలోచన విధానం అనేది వచ్చే అవకాశం ఉంది. కానీ మీరు కనుక గమనించి చూస్తే ఈ సంపన్నులు కానీ ఎవరైనా కానీ గొప్ప గొప్ప ధనవంతులు, సంపన్నులు వీళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు సమయానికి బదులుగా డబ్బుని ఛార్జ్ చేయరు. వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి రిజల్ట్స్, వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి డిఫరెన్స్, లేదా వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి ట్రాన్స్ఫర్మేషన్, వాళ్ళు ఇస్తున్నటువంటి విలువ, ఆ విలువకి వ్యతిరేకంగా, ఆ విలువకి బదులుగా ఛార్జ్ చేస్తారు. ఈ విలువకి బదులుగా ఛార్జ్ చేస్తున్నప్పుడు ఈ విలువ అనేది మనం పెంచడం అనేది అన్లిమిటెడ్, అంటే ఏ స్థాయికైనా మనం పెంచవచ్చు. అలా ఏ స్థాయికైనా పెంచగలిగినప్పుడు అంటే let us say for suppose ఒక విద్యార్థి రేపు పరీక్ష అనగా పది గంటలు పన్నెండు గంటలు కష్టపడి చదువుతాడు. ఇంకో విద్యార్థి ఒక గంట సేపు అలా చదివేసి అలా పుస్తకం అలా తిరిగేసి వెళ్ళిపోయాడు. అయితే తెల్లారి మార్కు ఎగ్జామ్లో మార్కులు వచ్చేది ఎవరికి? ఈ గంట సేపు చదివేసి తిరగేసి వెళ్ళిపోయిన వాడికా, లేకపోతే పది పన్నెండు గంటలు చదివిన వాడికా? మనకేంటంటే న్యాయబద్ధంగా చూస్తే ఆ పది పన్నెండు గంటలు కష్టపడి చదివాడు కాబట్టి వాడికి ఎక్కువ మార్కులు రావాలనేది మనందరికీ వెంటనే తోస్తున్నటువంటి జవాబు. కానీ వాస్తవం ఏమిటంటే వీళ్ళిద్దరికీ కాదు.
గంట సేపు చదివిన వాడికి మంచి మార్కులు రావు, పన్నెండు గంటలు చదివిన వాడికి మంచి మార్కులు రావు. అక్కడ పెర్ఫార్మెన్స్ ఎవడిచ్చాడో వాడికి మంచి మార్కులు వస్తాయి. సో ఆ పెర్ఫార్మెన్స్ ఇవ్వటానికి, ఆ పెర్ఫార్మెన్స్ కానీ ఆ యొక్క రిజల్ట్స్ని కానీ ప్రొడ్యూస్ చేయడానికి, ఆ రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేయడానికి నువ్వు ఎంతసేపు పని చేసావు, ఎంత కష్టపడి పనిచేసావు, ఎన్ని గంటలు శ్రమించావు అనే దాంతో ఈ ప్రపంచానికి సంబంధం లేదు. నువ్వు ప్రొడ్యూస్ చేసావా లేదా, రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేసావా లేదా. సో ఆ రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేయడానికి మీరు అందుకే చూడండి, ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వచ్చేసరికి ఆర్ఎంపీ డాక్టర్ ఒక కన్సల్టేషన్కి వంద రూపాయలు రెండు వందల రూపాయలు తీసుకుంటే, అదే ఒక స్పెషలిస్టు అదే కన్సల్టేషన్కి పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఎందుకని అంటే ఈ స్పెషలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఈ స్పెషలిస్ట్ ప్రొడ్యూస్ చేసే రిజల్ట్స్ ఆర్ఎంపీ డాక్టర్ ఎప్పటికీ ప్రొడ్యూస్ చేయలేడు. ఈ ఆర్ఎంపీ డాక్టర్ ఎంత కష్టపడ్డా ఈ ఎక్స్పర్ట్ అనే వ్యక్తి, స్పెషలిస్ట్ అనే వ్యక్తి ప్రొడ్యూస్ చేసిన రిజల్ట్స్ తను ప్రొడ్యూస్ చేయలేడు. కాబట్టి ఈ ఆర్ఎంపీ డాక్టర్ పొద్దునుంచి సాయంత్రం పది పన్నెండు గంటలు కూర్చొని ఒక పదివేలు పన్నెండు వేలు సంపాదించుకోగలిగితే, తను ఒక పది నిమిషాల కన్సల్టేషన్లో, పది నిమిషాల కౌన్సిలింగ్లో, పది నిమిషాల ట్రీట్మెంట్లో ఆ పది ఇరవై వేలు ముప్పై వేలు లక్ష కూడా సంపాదించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు ఇస్తున్నాం అయినా సరే మనము? అదేంటి మీరు నాతో కూర్చుంది పది నిమిషాలే కదా, పది నిమిషాలకు నేను ఎందుకు ఇవ్వాలి అని చెప్పి ఎవరు అడగరు. ఎందుకు అడగరంటే ఆ వ్యక్తి ప్రొడ్యూస్ చేసే రిజల్ట్స్ అట్లాంటివి. సో ఆ రిజల్ట్ ఓరియంటెడ్గా, అంటే రిజల్ట్స్కి బదులుగా, మీరు ఇస్తున్న రిజల్ట్స్కి బదులుగా కనుక మీరు డబ్బు తీసుకోవటం మొదలు పెడితే అప్పుడు మీరు అంటున్నటువంటి లిమిటెడ్ టైం అనేది అసలు మీకు పారామీటరే అవ్వదు. అది అసలు ఆ లిమిటెడ్ టైం అనేది, అసలు టైం అనేది మీ కొలమానంగా మిగలదు. ఈ టైం అనేది కొలమానంగా మిగిలినప్పుడు మీరు ప్రొడ్యూస్ చేసిన రిజల్ట్స్కి మీరు తీసుకుంటున్నప్పుడు డెఫినెట్గా మీరు ఎంతైనా సంపాదించవచ్చు, ఎవరి దగ్గరైనా సంపాదించవచ్చు. స్కై is the limit అంటారు. ఆ స్కై is the limit లాగా సంపాదించాలంటే మనం టైం ఓరియంటెడ్ ఇన్కమ్ కాకుండా రిజల్ట్ ఓరియంటెడ్ ఇన్కమ్కి షిఫ్ట్ అవ్వాల్సి ఉంటుంది. అలా అయిన వాడే సంపన్నుడు, ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు అవుతాడు.